సిస్టమ్ తీసుకొచ్చారు.
అవును.
ఇప్పుడు సమస్య ఏమొస్తుందంటే ఓటింగ్ రాజకీయం ఉంటుంది దీంట్లో.
హుహు. దీంట్లో గూడానా?
ఇప్పుడు వీళ్ళు చాలా వరకు పని చేయరు, బెటరు.
హ్మ్. అవును.
మట్టి గీకడము, చెత్త తీయడము, ఇది చేసేసి పనికి ఆహార పథకం కింద అన్నటువంటిది చూపెట్టేస్తారు.
హ్మ్. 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 అవును. హ్మ్.
వాళ్ళకి ఇటు ఈ డబ్బులు వస్తున్నాయి, ఏడాది వచ్చేటప్పుడు పని పెద్దగా చేసినా చేయకపోయినా ఫిక్స్డ్గా వచ్చేస్తున్నాయి వంద రోజుల పని.
హ్మ్. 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 హ్మ్.
పైగా మళ్ళీ వాళ్ళ కూలికి వెళ్తారు, వాళ్ళకి డబ్బులు సంపాదించుకుంటారు.
హ్మ్.
ఇప్పుడు వాళ్ళని వ్యవసాయానికి అనుసంధానం చేయాలని నా బోటి వాళ్ళని దశాబ్దాల తరబడి మాట్లాడుతున్నాం.
హ్మ్.
చేస్తే రైతుకి ఖర్చు లేకుండా పని, పని వాళ్ళు దొరికినట్టు.
హ్మ్. హ్యాపీ. అవును.
దాని వలన వీళ్ళు ఒప్పుకుంటారా?
అంటే మిగిలిన కూలీలు, వ్యవసాయ కూలీల పరిస్థితేంటి?
ఇప్పుడు ఇదే ఈ పనికి ఆహార పథకం కింద చేసేవాళ్ళు ఒప్పుకుంటారా?
హ్మ్. అవును. హ్మ్.
అక్కడ మూడు వందల నుంచి ఐదు వందలు వస్తుంది.
అవును. అది కూడా పని గంటలు కూడా తక్కువుంటాయది.
అవును,
ఆహ్, ఉపాధి హామీ పనుల్లో యాహ్, ఆరు గంటలో, ఆరు గంటలో, ఎనిమిది గంటలు చేస్తారు.
ఆరు గంటల పాటు పని ఉంటుంది.
ఇ ఇక్కడ అలా కుదరదు కదా!
పోనీ ఈ ఆరు గంటలు అక్కడ చేయడం అయినా లేదు లేదు రైతు దగ్గర కూడా ఇప్పుడు ఆరు గంటలే చేస్తున్నారు.
ఇక్కడ ఎనిమిది గంటలు చేయాలిగా. హ్మ్. అంటే ఉదయం తొ ఎనిమిదింటికొస్తారు. సాయంత్రం ఐదింటి దాకా చేస్తారు.
పోయినాయి ఇప్పుడు ఆ రోజులు పోయినాయి, సిస్టమ్ పోయింది.
పోయినియా? మధ్యాహ్నం ఒక గంట ఏదో లంచ్ బ్రేక్ ఉంటది.
అది కాకపోతే నేననేది అక్కడ డబ్బుల పరంగా చూసుకున్నప్పుడు రైతు దగ్గర నుంచి ఐదు వందలు తీసుకుంటారు, రెండు వందల యాభై తీసుకుని రోజు పని చేస్తారు వాళ్ళ దగ్గర.
హ్మ్. హ్మ్. కానీ టైమింగ్స్‌లో ఉపాధి హామీ దాంట్లో పొద్దున్నుంచి మధ్యాహ్నం వరకే జేస్తారు. ఒంటి